Hi friends, welcome to my channel. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియో తామర పువ్వు మొక్క ఉంటుంది కదండి, అది గింజ ద్వారా పెట్టానన్నమాట ఒక 6 నెలల క్రితం. అది ఇప్పుడు ఎలా ఉంది, నేను ఎలా నాటుకుంటున్నాను, రీపాటింగ్ ఎలా చేస్తున్నాను అన్నది ఈ వీడియోలో చెప్తున్నాను. అలాగే మట్టి మిశ్రమం కూడా చెప్తున్నానండి. దీనికి ఇప్పుడు ప్రస్తుతం జనవరి ఎండింగ్ కదండి, ఇప్పుడు ఏం పెద్ద ఫెర్టిలైజర్స్ ఇవ్వక్కర్లా, ఎర్రమట్టి అండి నా దగ్గర ఉన్నది. కొంచెం నీరు పోసించా. అసలు ఈ టబ్బులో ఈ పాట్లో మట్టి పోసి ఇలా పెట్టి దీంట్లో విత్తనం వచ్చిన మొలకెత్తింది పెట్టానన్నమాట 6 నెలల క్రితం. ఇలా పెట్టడం వల్ల ఇప్పుడు ఈ పాట్ ఎంత సైజు ఉందో అంత సైజు వరకే రౌండ్గా వచ్చింది, తయారైంది, వేళ్ళు తయారయ్యాయి. అయితే కానీ ఇలాగే ఉంటే ఫ్లవరింగ్ రాదన్నమాట. ఎందుకంటే కనీసం 50 రూపాయలతో టబ్బు చూసారు కదా, ఇంత తొట్టి కానీ అంత తొట్టి కానీ ఉండాలి తామర పువ్వు మొక్కలకి. అయితే మనం ఆ చిన్న సైజులో పెట్టింది కాస్త కొంచెం రీపాటింగ్ చేసుకుందామని ఈరోజు చేస్తున్నాను అనమాట. అయితే గింజ ద్వారా పెట్టింది ఇదిగోండి ఇలా వచ్చింది, ఆ టబ్బు వరకు ఇలా రౌండ్గా వచ్చిందన్నమాట. దీన్ని ఇప్పుడు ఈ కణుపులు ఉన్నాయి కదా, కొంచెం లావుగా ఉన్నది చూసుకోవాలండి. ఈ కణుపులు ట్యూబరు, ఈ ట్యూబర్ జాగ్రత్తగా కట్ చేయాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఇది ఇక్కడ కిందమో చాలా సన్నగా ఉంది, ఈ సన్నగా ఉన్నది బతకడం కష్టం. ఇలా లావుగా ఉన్నదైతే ఈ ట్యూబర్ కట్ చేసి పాతుతాను అనమాట. ఇప్పుడు నేను కట్ చేస్తున్నానండి చూడండి. అలాగే ప్లేస్ లేక ఆ చిన్న టబ్లో పెట్టడం వల్ల కుళ్ళిపోతుంది కూడా, చూసుకుని ఇప్పుడు తీయటం మంచిదైంది. ముందు ముందు పెరిగే అవకాశం ఉంది, డ్యామేజ్ అవ్వకుండా చూడాలి. ఇంకో చూసారా కొంచెం డ్యామేజ్ ఎలా అయిపోయిందో, మనం చూసుకుని ఇప్పుడు కట్ చేసుకుని నాటుకున్నాం అనుకోండి ఇబ్బంది ఉండదు. అందుకని ఇప్పుడు కట్ చేస్తున్నాను అనమాట. ఎలా అంటే ఎలాంటి కణుపుల దగ్గర ఇప్పుడు కణుపు ఉంది కదా, ఇలాంటి కణుపు చూసుకుని వేళ్ళు చూసుకుని అక్కడ కట్ చేసుకోవాలన్నమాట. అక్కడ కట్ చేసేస్తే మళ్ళీ మనం పెట్టుకోవటానికి ఉంటుంది. ఇలాగా 2-3 మొక్కలు వస్తాయండి. ఈ వేళ్ళు ఉన్నవి మనం చుట్టూతా పెట్టాలన్నమాట. ఈ సన్నగా ఉన్నవి తీసేసి ఇలా లావుగా ఉన్నది పెట్టుకోవాలి. ఈ సన్నపటి మానే తీసేస్తున్నాను, లావు పడితే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే టబ్బు కూడా చిన్నగా ఉంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే డ్యామేజ్ అయింది కూడా కట్ చేసేస్తున్నానండి. ఈ కట్ చేసేస్తే మనం పెట్టుకోవటానికి ఉంటుంది. ఆకులు కూడా సరిగ్గా రావట్లే, అంటే ఇప్పుడు వింటర్ సీజన్ కదండి, అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ కణుపుల్లోంచి మనకు మొక్కలు వస్తాయి. ఇగో చూడండి ఆకుపచ్చగా ఉంది.
చూసారా, ఇక్కడ చూపిస్తున్నాను, ఇలా ఆకుపచ్చగా ఉంది, అక్కడి నుంచే తయారవుతాయి అన్నమాట మనకి. ఈ డ్యామేజ్ అయినవేవో తీసేసి మంచివేవో పెడుతున్నాను అన్నమాట. ఇప్పుడు చూపిస్తా ఎలా నాటుకోవాలన్నది. ఇప్పుడు తామరవి వాటర్ లిల్లీ అయితే మధ్యలో నాటుకుంటామండి, కానీ తామర ట్యూబర్స్ మటుకు ఇలా పక్కకి రౌండ్గా నాటుకోవాలి. ఎందుకంటే ఇలా నాటుకోవడంలో రౌండ్ చుట్టగా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఈ డబ్బాలో పెట్టింది రౌండ్గా వచ్చింది, అలా తయారవుతుందన్నమాట. ఈ వేళ్ళు ఉన్నవి లోపలికి లైట్గా నొక్కాలండి, మరీ గట్టిగా నొక్కినా డెలికేట్ అన్నమాట. చాలా చూసుకుని జాగ్రత్తగా నొక్కితే సరిపోతుంది. ఇది కూడా యువతలది కూడా అలాగే నొక్కుతున్నాను బురదలో. పూర్తిగా ఇలా నొక్కేసేయాలన్నమాట, అంటే చిన్నగా నిదానంగా నొక్కాలి. గట్టిగా నొక్కేసాం అనుకోండి, ట్యూబర్ అసలే డెలికేట్గా ఉంది, పైగా కొంచెం డ్యామేజ్ అయింది కదా, అది భయం. ఈ గోడ అంచుల నుంచి పాతుకోవాలన్నమాట. పాతుకుంటే మళ్ళీ మనకి కొంచెం మార్చిలో ఫెర్టిలైజర్ ఇవ్వాలండి, ఇప్పుడు కాదు. చూసుకుని కొంచెం ఎదుగుదల అంటే ఆకులు వస్తాయి కదా ఈ లోపల 2 నెలల్లో చూసుకుని అప్పుడు ఇస్తానన్నమాట. చూసారు కదా ఎలా నాటుకోవాలి అన్నది. ఇలా నాటుకుని కొంచెం వాటరింగ్ ఇస్తే ఈ టబ్బు నిండా వాటర్ పోస్తే సరిపోతుంది. అలాగే ఇప్పుడు డ్యామేజ్ అయింది ఎందుకు పనికిరావు, ఈ కొంచెం ఇలా ఉన్నది మటుకు ఇంకోటి పాతుతాను వేరే దాంట్లో. మీరు కూడా విత్తనాల ద్వారా పెట్టినవి ఇప్పుడే రీపాటింగ్ చేసుకోండి. ఫిబ్రవరిలో చెయ్యొచ్చు, ఇంకా మహా అయితే వారమే ఉంది కదా అని చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.